నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, మేబీ ఇది నా పర్సనల్ క్యూరియాసిటీ కొద్దీ అడుగుతున్న క్వశ్చన్ అనుకోవచ్చు.
యాహ్!
అయితే యాజ్ ఏ స్పిరిచువల్ గురువుగా మీరు చాలా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. చాలా నాకు తెలిసినంత వరకు కొన్ని ఇయర్స్ నుంచి మీరు చాలా విషయాల మీద, లైక్ అంటే ప్రతి విషయం మీద మీకు ప్రాక్టీస్ చేయడం అనేది చాలా అలవాటు ఉంటుంది.
యాహ్!
అయితే ప్రతి మనిషి కూడా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ప్యానిక్ అవుతారు. ఒక్కొక్కసారి దాని గురించి ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. అండ్ ఆ విషయంలో డిప్రెస్ అవుతారు. మనం ఎక్స్ప్లెయిన్ చేయని విధంగా కూడా తయారవుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అనేది ఒక మనిషికి ఇది శాశ్వతం కాదు, ప్రతిదీ అశాశ్వతమే అని చెప్పే విధంగా ఉంటాయి అని చెప్పి కూడా మీరు కొన్ని సందర్భాల్లో నాకు చెప్పారు.
యాహ్! అవును.
ఆ విషయం నాకు గుర్తుంది.
హ్మ్.
కానీ మనుషులకి చాలా ఈజీ వేలో ఇదంతా నిజం కాదు, మనకి ఏదైతే జరుగుతుందో అదంతా పర్మనెంట్ కాదు అని చెప్పి తెలియాలి, వాళ్ళు తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి?
ముఖ్యంగా బౌద్ధంలో ఒక పదం ఉంటుందండి.
ఓకే.
ఇంపర్మినెన్స్ అనేది. ఇప్పుడు మీరు అశాశ్వతం అన్నదాన్ని ఇంపర్మినెన్స్ అంటారు.
ఎస్. ఓకే.
నేను చెప్పబోయేది ప్రతి ఒక్కళ్ళు చాలా డీప్‌గా అర్థం చేసుకుంటే గనక, ఎంత బ్యూటిఫుల్ పదం అంటే అది.
హ్మ్. హ్మ్.
క్వాంటమ్ ఫిజిక్స్ నేను నేర్చుకునేటప్పుడు వేవ్ అంటే ప్రతిదీ విశ్వంలో ఉండే అంతా శక్తిమయం అంటాం. శక్తి అంటే గనక శక్తి ఎలా ఎక్స్‌ప్రెస్ అవుతుంది? ఒక వేవ్ లాగా, తరంగంలాగా ఇదవుతుంది శక్తి అనేది.
హ్మ్.
శక్తి ఎలా ఉండొచ్చు, ఎలా పడిపోవచ్చు, లేకపోతే ఎలా ఉండేసి ఇలా రావచ్చు, రకరకాలుగా వేవ్స్ అనేది ఉంటా ఉంటాయి, తరంగాలు.
హ్మ్. హ్మ్.
సో వేవ్ని మీరు అర్థం చేసుకుంటే వేవ్ ఏం చేస్తుంది?
హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కాలు నొప్పి స్టార్ట్ అయింది అనుకోండి.
హ్మ్.
కాలు నొప్పి జీరో స్థాయిలో ఉంది.
హ్మ్.
జీరో స్థాయి నుంచి ఏమైంది? ఒక 10 నిమిషాలకి ఇలాగ మెల్లమెల్లగా ఒక 10% వచ్చింది. ఆ తర్వాత తర్వాత వచ్చేటప్పుడు 50%కి వచ్చేసి ఇక్కడ పీక్ స్టేజ్కి వచ్చింది. అంటే వేవ్ ఎలా ఇలా పెరిగేసి ఇక్కడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ పీక్ 50% స్టేజ్లో 75% దాకా ఇలాగ కొనసాగింది.
హ్మ్.
అంటే 50 to 75% ఆ 15% నేనేమనుకుంటున్నాను, ఆ 15% నొప్పి పీక్కి వెళ్ళిన తర్వాత ఇక ఈ నొప్పి నాకు ఉండిపోయిద్ది, ఇదేంటి నేను ఎంత సఫర్ అవుతున్నానని చెప్పేసి బాధపడటం స్టార్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఓకే.
ఈ పర్టిక్యులర్ 25% నేను శాశ్వతం అనుకుంటున్నా ఎప్పుడు ఆ పెయిన్లో ఉన్నప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత ఒక మూమెంట్ నేను నిద్రపోయినప్పుడు, లేకపోతే మెల్లగా వచ్చేటప్పటికి నేను ఇలాగేదో షూటింగ్ చేసుకుంటా ఉన్నప్పుడు, పూర్తిగా నేను మెర్జింగ్ మూమెంట్లో ఉన్నప్పుడు, దాని గురించి పట్టించుకున్నప్పుడు మెల్లగా అది తగ్గింది.
హ్మ్.
తగ్గుతూ వచ్చేది, తగ్గుతూ వచ్చి మెల్లగా తగ్గిపోయిందన్న విషయం కూడా నేను మర్చిపోయేలాగా జీరోలోకి వచ్చేసింది.
హ్మ్.
నాకు ఇంతకుముందు నొప్పి ఉందన్న విషయం కూడా నేను మర్చిపోయా, నేను పనుల్లో పడిపోయేసి.
హ్మ్. హుహు.
అంటే ఏమైంది? ప్రతి సమస్య కూడా మీరు చూస్తే విశ్వంలో ఉండే ప్రతి సమస్య మన జీవితంలో ఏర్పడేవి, నాకు ఏర్పడేవి, లేకపోతే కనుక చిన్న చిన్న ఇలాంటి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, సో ఏదన్నా ఆర్థికమైన నష్టాలు కావచ్చు, ఇలా అన్ని రకాలు కూడా సమస్య జీరో నుంచి స్టార్ట్ అవుతాయి, పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఒక స్టేజ్లో పెరగటం అనేది కొన్ని నెలల్లో పెరగవచ్చు, కొన్ని సంవత్సరాల్లో పెరగవచ్చు, కొన్ని 1 వీక్లో పెరగవచ్చు, పెరుగుతాయి, అక్కడ స్టాగ్నెట్ అవుతాయి, ఆ తర్వాత మళ్ళీ తగ్గుతాయి. అంటే కంప్లీట్ ఇంపర్మనెన్స్.
ఓకే. సూపర్ కదా! లైక్ అంటే థియరీ బాగుంది. పెరగడం, తగ్గడం, మళ్ళీ పెరగడం, లైక్ అంటే ఇదంతా కూడా నిజంగానే మీరు అన్నట్లుగా మీన్ ఓకే, చెప్పండి, బాగుంది.
ఇప్పుడు నాకు లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఒక లెఫ్ట్ I వచ్చేటప్పటికి ఒక 3 months 4 months పాటు కంప్లీట్ అసలు విపరీతంగా ఈ ఏరియా అంతా కూడా విపరీతంగా పెయిన్ వచ్చేది.
ఆ!
సో డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక ఏం లేదు, సంథింగ్ ఇబ్బంది ఏం లేదు, కొద్దిగా డీహైడ్రేషన్ కావచ్చు అది అన్నాడు.
ఓకే. హ్మ్.
నాకు I fixed it, అంటే ఇంకా లేదు, ఇంకా నేను దీన్ని ఎలా క్యారీ చేయాలి అనుకున్నా.
హ్మ్.
అది ఎలా తగ్గింది కూడా నాకు ఇప్పటికీ తెలియదు, ఆటోమేటిక్గా తగ్గిపోయింది.
హ్మ్.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ లైఫ్లో ఉంటుంది
కదా సార్. మనకి ఎందుకు వస్తుందో కొన్ని పెయిన్స్ మనకి ఎప్పుడు వస్తాయో ఎందుకు వస్తాయో తెలీదు. ఆ పెయిన్ వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి ఎంఆర్ఐలు తీపించుకున్నా కానీ అక్కడ ఏమీ ఉండదు.
ఉండదు.
కొన్ని నెలల తర్వాత ఆటోమేటిక్గా ఆ పెయిన్ అబ్బా ఇది ఇంకా ఇంతేననుకుంటా అని చెప్పేసి మనం సఫర్ అవుతున్న క్రమంలో ఆ పెయిన్ సడన్గా ఉన్నట్టుండి ఏదో ఎరేజర్తో జరిపేసినట్టు పోద్ది. అది నిజంగానే ఎలా అసలు ఎందుకు వస్తాయి ఎందుకు పోతాయి, డాక్టర్స్ కూడా ఐడెంటిఫై చేయలేనంత స్థితిలో ఎందుకు వస్తూ ఉంటాయి కొన్ని మనకి?
ఎందుకంటే మేనిఫెస్టేషన్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే not only pains, మన రకరకాల సమస్యలు ఇలాంటివంతా ఉంటాయి లైఫ్లో, ప్రాబ్లమ్స్, ఆర్థిక సమస్యలు ఉందనుకోండి.
హ్మ్.
ఆర్థిక సమస్య అయినా ఎందుకు వస్తుంది అంటే మనం సరిగా ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవటం వలన, లేకపోతే కనుక కెరీర్ డెసిషన్ నిర్ణయాలు సరిగా లేకపోవటం వలన మెల్లగా ఏమవుతుంది, కొద్ది కొద్దిగా చిన్న చిన్న సమస్యగా ఉన్నది కాస్త ఒక్కసారిగా వచ్చేటప్పటికే బాగా అప్పులు అవ్వటం, లేకపోతే ఇంకేదో సంథింగ్ అయ్యిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతకాలం పాటు అది పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఎక్కడో చాటు వచ్చేటప్పటికి దాని కర్వ్ వచ్చేటప్పుడు పైకి రాగానే ఇదే నాకు సమస్య అంటాం.
హ్మ్.
ఇప్పుడు మొదటి నుంచి ఉన్న సమస్య ఎలా ఉంది, కొద్ది కొద్దిగా ఉంది, ఏముంది మేనేజ్ చేయొచ్చు అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెరిగిన తర్వాత దాన్ని పర్మనెంట్ అనుకుంటున్నాం.
హ్మ్.
అంటే మేనిఫెస్టేషన్ అనేది ఫిజికల్ పెయిన్ అయినా ఇంటర్నల్గా చిన్నగా మొదలవుతూ ఉండిద్ది, అప్పుడప్పుడు డిస్కంఫర్ట్ అనిపించిద్ది, మనం పట్టించుకోము, మెల్లగా ఒకరోజు పీక్ వెళ్ళిపోయిద్ది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంపర్మనెన్స్ అనే దాన్ని అర్థం చేసుకుంటే మనిషి చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాడు.
హ్మ్.
నేను జపాన్లో ఒక యుఎస్కి సంబంధించిన ఒక మాంకు, అతను ఏం చేస్తున్నాడు, బౌద్ధాన్ని ప్రాక్టీస్ చేయడం కోసం జపాన్ వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ ఒక కొండ హైయెస్ట్ పీకు, ఆ కొండ మీద కొంతమంది మాంక్స్ ఉంటారు.
హ్మ్.
సో సన్యాసులు వీళ్ళు వచ్చి ప్రతిరోజు కింద ఉండే టెంపుల్స్లో దిగి దాదాపు ఒక 5 కిలోమీటర్స్ అలా దిగి వచ్చి పూజలు చేసి, సో వాళ్ళ బౌద్ధంలో ఉండే ఇవన్నీ చేసి మళ్ళీ పైకి వెళ్ళాలి.
హ్మ్.
అది 12 సంవత్సరాల పాటు చేయాలి ప్రతిరోజు. ప్రతిరోజు కంపల్సరీ కిందకి రావాలి, పూజ చేయాలి, పైకి వెళ్ళాలి, 12 సంవత్సరాల పాటు చేయాలి.
ఓహ్! అది వాళ్ళకి టాస్కా?
అది టాస్క్, అది కంప్లీట్ ఒక ప్రాజెక్ట్ అంతే.
ఓకే. ఆ!
అంటే వాళ్ళు ఒక దశను దాటడం కోసం టాస్క్ 12 సంవత్సరాలు చేయాలి.
Okay.
At the same time దాదాపు 100 రోజుల పాటు, 98 days 100 days ఉంది. సో 100 రోజుల పాటు రోజుకి 12 గంటల పాటు ఇలాగే ఆసనం వేసుకొని బాసం పట్టలు వేసుకొని మెడిటేషన్ చేస్తూ కూర్చోవాలి. కొద్ది కూడా కదలకూడదు.
అమ్మో!
12 గంటల పాటు కదలకుండా అలా కూర్చోవాలి.
హ్మ్.
అయితే ఇతను యుఎస్ నుంచి వెళ్ళిన అతను అక్కడికి వెళ్ళిన తర్వాత దీంట్లో ఇనీషియల్గా ఒక 4-5 రోజుల తర్వాత ఈ మెడిటేషన్ దీంట్లో ఇంకా నా కాళ్ళు చచ్చిపడిపోయినాయి, నేను ఇంకా పూర్తిగా ఇంకా పనికిరాను అని చెప్పేసి అని తన internal state of mind.
Okay.
అయితే అతనికి అర్థమవుతుంది ఇది పెరుగుతుంది విపరీతంగా, నా తట్టుకోలేకపోతున్నాను, నా కాళ్ళు ఇదైపోయినాయి, I'm not నా లెగ్స్ నేను ఒకటి కాదని చెప్పేసి స్థితికి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఒక గొప్ప విషయం ఏంటంటే ఆ స్టేట్ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి అతని కాళ్ళ పెయిన్ అనేది హ్యాపీగా రిలాక్స్డ్ అయిపోయింది.
హ్మ్. అబ్బా! అవునా? జనరల్‌గా చాలా వరకు బాస్కెట్‌లేసుకొని ఏదైనా స్పెషల్ పూజలప్పుడు కూర్చుంటే కింద, పూజ అయిపోగానే పూజ సగంలో ఉండగానే పూజ మీద కాన్సంట్రేషన్ కంటే కాళ్ళ నొప్పుల మీద కాన్సంట్రేషన్ ఎక్కువగా ఉంటది మాకైతే. కొంచెం సేపటి తర్వాత పైకి లేచినప్పుడు కాళ్ళు తిమ్మిర్లు పట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
తిమ్మిర్లు పట్టడం ఉంటాయి.
అమ్మో! ఇంకా మన వల్ల కాదు ఈ పూజలు చేయడం అన్న స్టేజ్‌కి మనం వెళ్ళిపోతాం. కానీ రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది నిజంగానే ఆ నొప్పుల్ని డెఫినెట్‌గా తగ్గించి
మీరు ఒక 5 గంటల పాటు అదే పనికి అట్లానే కూర్చోండి, ఏమైనా పర్లేదు అనుకొని ఆ పర్టికులర్ మైండ్లో ఫిక్స్ చేసుకొని ఆ కమిట్మెంట్తో కూర్చోండి.
హ్మ్. హ్మ్.
మీకు జస్ట్ ఒక 2 అవర్స్ తర్వాత అంతా నార్మల్ అయిపోయింది. అంటే దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పెయిన్ ఏమైంది, పెయిన్ పెరిగింది, పెయిన్ 2 అవర్స్ దాకా పెరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మీరు దాన్ని పట్టించుకుపోయేటప్పటికి పీక్ స్టేజ్ నుంచి మెల్లగా తగ్గిపోయేసి అసలు ఆ పెయిన్ మీది కాదు అనే స్థితికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే liberation from the pain, liberation from the suffering.
హ్మ్.
బౌద్ధంలో చెప్పే ఇంపర్మనెన్స్ ఏంటంటే ఏది శాశ్వతం కాదు.
హ్మ్.
ఆ శాశ్వతం అనేది ఎప్పుడు అనిపిస్తుంది అంటే కనుక when you attach to that pain, ఇది నాది, నా పెయిన్ అని చెప్పేసి నేను ఏ క్షణమైతే నేను భావిస్తున్నానో అది నీ పెయినే అవుతుంది, అది మందే అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా కాలు పెయిన్ అని చెప్పేసి, నా ఆర్థిక సమస్య అని చెప్పేసి, నా సమస్య అని చెప్పేసి నేను అనుకోవటం మొదలుపెట్టిన తర్వాత అది పెరుగుతుంది, పెరిగి తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి ఇచ్చే స్పేస్ని, దానికి ఇచ్చే గ్యాప్ని, దానికి ఇచ్చే టైంని ఇవ్వకుండా ఇది నాది, నాకే వచ్చింది, నాకే ఎందుకు రావాలి కష్టాలు అని చెప్పేసి అనుకోవటం మొదలు పెడితే సింప్లీ ఓన్ చేసుకున్నప్పుడు అసలు పెయిన్ కంటే 10 రెట్లు ఎక్కువ పెయిన్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. సో ఏదైనా కానీ తీసుకునే విధానాన్ని బట్టే అని చెప్పేసి అంటారా?
ఎగ్జాక్ట్లీ.
బట్ రియల్లీ వండర్ఫుల్ శ్రీధర్ గారు, మీరు ఇంతకుముందు ఇలాంటి టాపిక్స్ మాట్లాడినప్పటికీ కూడా సంథింగ్ ఏంటంటే ప్రతి టాపిక్లో కూడా ఏదో ఒక కొత్తదనాన్ని యాడ్ చేసి మాకు మీరు చెప్తూ ఉంటారు. నిజంగానే మీరు ఏదైతే వాళ్ళకి టాస్క్ 12 ఇయర్స్ ఉందో అది మొదటి 10 రోజులు చాలా కష్టంగా అనిపించవచ్చు. 11వ రోజు నుంచి మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతుంది. ఒక నెల రోజులు పోయిన తర్వాత అది వాళ్ళ దినచర్యగా మారుతుంది. సో అది పెద్ద విషయంలో అనిపించదు. అంటే కొత్తగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎలా అనిపిస్తుందో మేబీ ఇది కూడా అలాగే ఉంటుందేమో. ఎనీవేస్, చేసే ప్రతి పనిని ప్రాక్టీస్తో చేస్తూ ఉంటే డెఫినెట్గా ఒక్క రోజుకి అది మనకి ఒక వర్షిప్ లా మాత్రం కనబడుతూ ఉంటుంది అనుకుంటా. ఎనీవేస్, thank you Sridhar గారు.
Welcome అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.